Press note ఇస్తాం. తెలుగు ప్రెస్ నోట్, ఇంగ్లీష్ కూడా వాళ్ళు ఇస్తాం.
ఒక ఫోటో తీరా.
ఓన్లీ
Alluri Sitaramaraju జిల్లా గిన్నెలకోట, లండలు గ్రామాలకి చెందిన పెదబయలు ఏరియా కమిటీకి చెందిన పదిహేడు మంది మిలీషియా సభ్యులు పాడేరులో స్వచ్ఛందంగా లొంగిపోయినట్లు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ తెలిపారు. గిన్నెలకోట, లండులు, ఇంజరి ప్రాంతాల్లో అనేక నేరాలకు పాల్పడిన మిలీషియా సభ్యులు అభివృద్ధి కాంక్షతో పోలీసుల ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయారని, లొంగిపోయిన వారికి జనజీవన స్రవంతిలో కలిసే విధంగా ప్రభుత్వం తరపున సహాయం అందిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో A P S P one ninety eight battalion assistant commandant P Cherian Raj, Paderu S P Dheeraj, Paderu circle inspector D Dinabandhu తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఈరోజు గతంలో జరిగిన మావోయిస్ట్ యాక్టివిటీస్లో ముఖ్యమైన పెద్దబయలు ఏరియా కమిటీ, గాలికొండ ఏరియా కమిటీతో సహా కొంతమంది ఇంటీరియర్ ప్రాంతంలో ముఖ్యమైన గిలెనకోట అండ్ ఇంజిరి పంచాయత్ వాళ్ళు ప్రభుత్వం తరపున చేసిన ప్రోగ్రామ్స్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ని చూసి, అదేవిధంగా మన ఏఎస్ఆర్ జిల్లాలో జరిగిన అన్ని అభివృద్ధి సంబంధించి వర్క్స్ని చూసి, దాంట్లో రోడ్ నెట్వర్క్స్, మెడికల్ ఫెసిలిటీస్ వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళడం, మొబైల్ టవర్స్ నెట్వర్క్ వాళ్ళ ఈ ప్రాంతంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిన దాంతో మోటివేట్ అయ్యి, అదేవిధంగా గత నెల సెప్టెంబర్ మంత్లో twenty three Maoist party members ప్రభుత్వం తరపున వస్తున్నాయి అన్నీ సాయం ఇవ్వడం జరిగిన దీన్ని చూసి ఈరోజు ఈ seventeen militia members Gilenakota and Injiri panchayat వాళ్ళు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి వచ్చి సరెండర్ చేయడం జరిగిన. పోలీస్ తరపున అండ్ ప్రభుత్వం తరపున, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున వాళ్ళని ఏమైనా సహాయం కావాల్సిన ఉన్నాయి వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ జీతంని, వాళ్ళకి లైఫ్ స్టైల్ని, వాళ్ళకి ఆరోగ్యం కోసం, వాళ్ళకి ఎడ్యుకేషన్ కోసం, వాళ్ళ అవేర్నెస్ కోసం, వాళ్ళ జీతం కోసం ఏమైనా పని చేయాల్సిన ఉన్నాయి అన్నీ చేసిస్తాం. మీ మీడియా బంధువులతో కూడా మిగతా ఇప్పుడు ఈ ఇంటీరియర్ ప్రాంతంలో ఎవరైనా బయట మావోయిస్టు తిరుగుతున్న వాళ్ళని కూడా మీ మీడియాలో రాసి వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేసి మన ప్రాంతంకి ఒక మంచి సోషల్ ఫ్యాబ్రిక్ కోసం వాళ్ళు సరెండర్ అయిపోవచ్చు. ఇంకా మీ అందరికీ తెలిసిన ఉన్నాయి, లాస్ట్ ఆఫెన్స్ మన ఏఎస్ఆర్ జిల్లాలో ట్వంటీ ట్వంటీ వన్లో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగినాయి. దీని తర్వాత మావోయిస్ట్ మూవ్మెంట్ పూర్తిగా ఆగిపోయింది. పోలీస్ యాక్టివిటీస్లో ముఖ్యమైన జాయింట్ ఆపరేషన్స్ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఒడిశా పోలీస్తో ఎక్కువ జాయింట్ ఆపరేషన్ ఈ ప్రాంతంలో జరుగుతున్నాయి. అదేవిధంగా చింతూరు వైపు A P Chhattisgarh police joint operations చేస్తుంది. సో ఈ ట్రై జంక్షన్స్లో కానీ ఆర్ మల్కాన్గిరి ఏఎస్ఆర్ జిల్లా బార్డర్స్లో ఉండే వాళ్ళ ప్రజలకి ఎప్పుడు తెలియపోయినా ఎట్లాగా ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేస్తున్నాయి, ఇది తెలిసిన తర్వాత వాళ్ళు ఒకరు ఒకరు చేసి పోలీస్ తరపున వాళ్ళు సరెండర్ కోసం వస్తూనే ఉంటాయి.